తన నిర్ణయాలతో పవన్ మరోసారి తెలుగు 2 స్టేట్స్లోనే కాదు, పక్కనున్న కాలీవుడ్ స్టేట్లో కూడా మారుమోగుతున్నారు. అలా అక్కడి స్టార్ హీరో కమ్ డైరెక్టర్ సముద్రఖనిని కూడా తన నిర్ణయాలతో, పాలనా పద్ధతులతో ఇంప్రెస్ చేశారు. ఏపీ అసెంబ్లీ ఎన్నికల్లో పిఠాపురం ఎమ్మెల్యేగా గెలిచిన పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ ఆ తర్వాత డిప్యూటీ సీఎంగా బాధ్యతలు చేపట్టి ప్రజాసేవలో తలమునకలయ్యారు. అయితే మంత్రిగా ప్రమాణ స్వీకారం చేసిన సమయంలో తాను జీతం తీసుకునే పని చేస్తానన్నారు పవన్ కళ్యాణ్. జీతం తీసుకుంటూనే ప్రజలకు జవాబుదారీగా ఉండాల్సి ఉంటుంది కాబట్టి వేతనం తీసుకునే మంత్రిగా బాధ్యతలు నిర్వర్తిస్తానన్నారు. తాజాగా ఆయన మనసు మార్చుకున్నారు. పంచాయతీరాజ్ శాఖను రివ్యూ చేస్తున్న సమయంలో అక్కడున్న అప్పులు, లోటు బడ్జెట్ గురించి తెలుసుకున్న పవన్ తాను జీతం తీసుకోకపోవడమే కరెక్ట్ అని ప్రకటించారు. అలాగే పంచాయతీరాజ్ శాఖలో ఫర్నిచర్ కూడా తన సొంత డబ్బులతోనే ఏర్పాటు చేసుకుంటానని వెల్లడించారు. పవన్ తీసుకున్న ఈ నిర్ణయంపై సర్వత్రా ప్రశంసలు వెల్లువెత్తుతున్నాయి. ఈ నేపథ్యంలో పవన్ కళ్యాణ్తో బ్రో సినిమాను తెరకెక్కించిన ప్రముఖ దర్శకుడు, నటుడు సముద్రఖని ఆసక్తికర ట్వీట్ చేశారు. పవన్ జీతం తీసుకోకపోవడంపై తమిళ మీడియా కవర్ చేసిన ఒక న్యూస్ పిక్ ని ట్విట్టర్లో షేర్ చేసిన ఆయన అన్నా అంటూ దండం పెడుతున్న ఇమోజీని షేర్ చేశారు.